హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. మా బావగారు అమ్మాయి పెళ్లి జరిగిందండి. ఆ రోజు మేము వీపరాళ్ల మర్యాదలు చేశాము. ముందు మేము ఆడపెళ్లి వాళ్ళము కదా, మగపెళ్లి వాళ్ళకి చేశాము. మేము మర్యాదలు చేయక మునుపు వాళ్ళ రియల్ ఫేస్లండి, తర్వాత ఎలా ఉంటాయో చూడండి. ఫస్ట్ వేపరాలు పెళ్లి కూతురు తల్లి వెళ్ళి డప్పు పట్టుకొని, అంటే బేషన్ మీద కర్రతో కొట్టుకుంటూ వేపరాలు మర్యాదలు జరుగుతున్నాయో అంటూ దండోరా వేసినట్టు తిరుగుతారండి. ఆ తర్వాత మనం లేచిన వెంటనే ఫస్ట్ ఏం చేస్తాము, బ్రష్ చేస్తాము. బ్రష్ని రివర్స్లో పట్టుకొని వాళ్ళకి బ్రష్లు చేయాలంటండి. తర్వాత నాలుక బర్ద బ్రష్ చేసుకున్నాక నాలుక టంగ్ క్లీనర్ చేసుకుంటాముగా, అది ఆ నాలుక దగ్గర కాకుండా గడ్డం దగ్గర షేవ్ చేసుకున్నట్టు రివర్స్ అండి, మొత్తం రివర్స్లో చేయాలండి వేపరాళ్ళ మర్యాదలు అంటే. బొట్టు మనం నుదుటిని పెట్టుకుంటాము, ఇక్కడ మేము ముక్కు మీద పెట్టాము. పౌడర్ ఏమో నీట్గా రాసుకుంటాం కదా, పౌడర్ ప్లేస్లో శనగపిండి కానీ సుండిపిండి కానీ తీసుకొని మొహానికి పోస్తారండి. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. పూల జడకేమో ఎండుమిరపకాయలతో తయారు చేశారండి, పూల జడలాగా అది పెట్టాము. వడ్రాణానికేమో ఒడియాలతో వడ్రాణము. పూలమాల ప్లేస్లోనేమో ప్లాస్టిక్ పూలదండ వేసామండి. తర్వాత మనము చేతికి బ్రాస్లెట్ పెట్టుకుంటాం కదా, దాని ప్లేస్లోనేమో ఖర్జూరాలు ఒక ఐదు ఖర్జూరాలు ఒక తాడికి చుట్ట గుచ్చేసేసి అది తొడిగామండి. తర్వాత ఇంకా పూల్ మక్కని ఉంటుంది కదండి, దాంతోనేమో గాజుల్లాగా తయారు చేసి ఆ కుడి చేతికి వేసాము. ఇలాగా ఎన్నో రకాలు చేశారండి. సూపర్గా ఉంది. మేము చేసినవి, అరేంజ్ చేసినవి ఫుల్ చిల్ అయ్యాము. వాళ్ళు కూడా చాలా సరదాగా ఫీల్ అయ్యారండి. Just for Fun అండి. అది చూసారా, పూల జడలతో కిరీటం పెట్టాము. హారతి ఇస్తున్నామండి.
మెరుగని వేయపురాలు విడిదికి వచ్చినది. విడిదిలో నా వేయపురాలి వింతలుగనరమ్మా. పట్టు.
బంగాళదుంపలో నిమ్మకాయ బద్ద వేసి హారతిచ్చామండి. లాస్ట్లో ఫ్యాషన్ షో లాగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళందరూ మమ్మల్ని కూర్చొని మాకు మర్యాదలు చేశారండి. చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని ఆడుకున్నారండి. నిజంగా మేమందరం కూర్చున్నాము. మా రియల్ ఫేస్లు ఇవ్వండి. ఇంకా తర్వాత ఒక్క రేంజ్లో మారిపోయినాయండి. వాళ్ళైతే చెవులో పువ్వులు పెట్టారు. పూల జడ ప్లేస్లోనేమో కరివేపాకు తెచ్చి తల్లో గుచ్చారండి. అట్ట ముక్కలు ఉంటాయి కదండి, అట్ట ముక్కలతో కిరీటము, ఆ మెళ్ళో దండ, హారము, వడ్రాణం చేశారు. వంకీలు తయారు చేయించారు. అవన్నీ పెట్టారండి. అయ్య బాబోయ్, అసలు నిజంగా అవి ఏమో చాలా బాగున్నాయి. ఇంకా ఫన్గా కనిపించామండి. ఆ పౌడర్ ప్లేస్లోనేమో పసుపు తీసుకొచ్చి మొహాన రుద్దేశారండి. అదిగోండి మేము రెడీ అయ్యాక అలా ఉన్నాం మా బ్యాచ్. ఫుల్ ఎంటర్టైన్ అయ్యామండి. ఇంకా కూర్చొని లేపేటప్పుడు పన్నీర్ బుడ్డితో పన్నీర్ చల్లారు. పన్నీర్ ప్లేస్లో వాటర్ అండి, ఏంటి మామూలు వాటరే, అంటే పన్నీర్ వేయకుండా మామూలుగా వాటర్ చల్లినట్టు చల్లారనమాట. ఏదైనా సరే రివర్స్ అండి. వీపరాళ్ల మర్యాదలు అంటే అన్నీ రివర్స్గా చేయడమే. పాటలు పాడారు, చాలా బాగా జరిగిందండి.
ఇంకా మేము డ్యాన్స్లు వేసాము, మా చేత డ్యాన్స్లు వేయించారు, గోల గోల చేశారు. మేము ఫ్యాషన్ షో చేసాము, మీరు డ్యాన్స్లు వేయాల్సిందే. ఆ బుల్లెట్ బండెక్కి వచ్చేస్తావా డిగ్గు డిగ్గు డిగ్గుమంటూ అని పాటకి డ్యాన్స్లు వేసేసాము. మేమైతే ఇలా చేసుకుంటాము. మీ ఇళ్లల్లో మీ సంప్రదాయపరంగా మీరు ఎలా చేసుకుంటారు వీపరాళ్ల మర్యాదలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారండి. యాక్చువల్గా ఇలా చేసుకుంటాము. ఇప్పుడు అవన్నీ మళ్ళీ కొంతమంది ఏంటంటే కొంచెం అఫీషియల్గా వెళ్ళిపోతున్నారు. ఇది మాత్రం ఫన్నేనండి, అఫీషియల్ కాదు. అఫీషియల్ అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫన్ అనేది ఇలాంటప్పుడే మనం చేయగలుగుతాము. కాబట్టి మేము ఫుల్ చిల్ అయ్యామండి. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే అఫీషియల్గా అంటే శాలువా కప్పటము, పూలదండ వేయడము, చీరలు పెట్టడము, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడము. ఆ రిటర్న్ గిఫ్ట్ చీరలు అనేది ఎప్పుడైనా మనం పెట్టుకుంటూనే ఉంటాము, చేస్తూనే ఉంటాము. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సందర్భాల్లోనే ఇలాగా చేసుకోగలుగుతాము, సరదాగా ఎంజాయ్ చేస్తాము. మేమైతే వాళ్ళకండి ఆ రూపాయి కాగితాలు ఒరిజినల్ కాగితాలతోనే దండ పూలమాలలాగా చేసి వేసాము. అసలుకి ఒక్కటే నవ్వులండి, అసలు నవ్వుతూనే ఉన్నాం మేము చేసినంతసేపు. ఎందుకంటే మార్నింగ్ మాకు లంచ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో మాకు ఇవి జరిగినాయండి. పొద్దున అవన్నీ కాశీయాత్రలు ఇవన్నీ అయిపోయాక ఒక గంట టైం ఉంది. ఆ ఒక్క గంట టైంలో మేము ఇలా ఎంజాయ్ చేసేసాము. అంటే కా చేసుకోవాలి, వీపరాల మర్యాదలు అనేది కామన్ కదా. మళ్ళీ మీకు లాస్ట్లో మా రియల్ ఫేస్లు చూపిస్తున్నానండి. ఇవి పెళ్ళికొడుకు వాళ్ళ ఫ్యామిలీ. శక్తిని బట్టి చేసుకుంటూ వెళ్ళటమేనండి, ఇలానే చెయ్యాలి అని లేదండి. ఇప్పుడు మా రియల్ ఫేస్లు ఇవ్వండి. తర్వాత ఇంతాక మేకప్ చేసినప్పుడు చూసారు కదా ఎలా ఉన్నాయో ఫేస్లు. ఈ పింక్ కలర్ శారీ కట్టుకుంది మా తోటికోళ్ళండి, వాళ్ళ పాపదే పెళ్ళి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.